అందరికీ హాయ్ అండి, welcome back to Fast Wheels Telugu. చాలామంది కారు కొనేటప్పుడు తక్కువ ప్రైస్లో కారు ఉండాలి, అండ్ బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, అండ్ సేఫ్టీ బాగుండాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. అలాంటి వారి కోసమే Honda cars is best cars అని చెప్పొచ్చు. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకు హోండా కార్స్ పై కొన్ని కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. సో ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి, ఇక్కడ వెహికల్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్స్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ అనుదీప్ గారు ఉన్నారు. సో హాయ్ అండి, ఎలా ఉన్నారండి?
హాయ్ సార్, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అండి. సో మీరు హోండా కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు కదా, ఏమేమి ఉన్నాయండి?
అవునండి, మనకేంటంటే ఒక్కొక్క ఫోర్ వేరియంట్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. Honda Amaze, Honda City, Honda Elevate and City hybrid ఉంది మనకి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి హోండా అమేజ్ అండి, టాప్ అండ్ వేరియంట్ విఎక్స్ అంటారు మనకి.
ఓకే.
ఇందులో వచ్చేసరికి మీకు L E D projector head lamp, projector fog lamp with sensors ఉంటాయి. అంటే నైట్ అవగానే ఆన్ అవ్వడం, డే అవగానే ఆఫ్ అయిపోవడం అలా అయితే మనకి. Fifteen inches diamond cut alloy wheels వస్తాయి. Electric foldable O R V M with electric adjustment ఉంటుంది మనకి. One seventy two mm ground clearance వస్తుంది మీకు.
So Honda Amaze boot space ఎంత ఉందో చూద్దాం, ఓపెన్ చేయండి.
మనకు వస్తుంది sir best in the segment boot space ఉంటుంది. Four twenty litres boot space వస్తుంది మనకి.
అవునా?
సెగ్మెంట్లోనే the best boot space ఉన్న వెహికల్ అమేజ్ అండి.
స్పేర్ వీల్ వస్తుంది ఇందులో?
స్పేర్ వీల్ వచ్చేస్తుంది మీకు.
వస్తుందండి.
స్పేర్ వీల్ వస్తుంది అండి. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఇంచెస్ స్టీల్ వీల్ వస్తుంది మీకు. With jack rod and tool kit కూడా ఇక్కడే ఉంటాయి మీకు.
ఓకే ఓకే.
మనకు వచ్చేసరికి keyless entry with push button వస్తుంది సార్. ఇంటీరియర్ వచ్చేసరికి మీకు black and beige dual tone interior ఉంటుంది మీకు. Keyless entry with push button వస్తుంది మీకు. టాప్ అండ్ మాన్యువల్ అయితే క్రూజ్ కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తాయి మీకు. టిల్ట్ స్టీరింగ్ ఉంటుంది, స్టీరింగ్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది మీకు. Seven inch touch screen with reverse camera ఉంటుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది మీకు. వైర్లెస్ చార్జర్ వస్తుంది మనకి.
సేఫ్టీ పరంగా ఇంకేముంటాయండి ఫీచర్స్?
సేఫ్టీ పరంగా వచ్చేసరికి మనకి sir two S R S air bags వస్తాయి మనకి. డ్రైవర్ కన్ కో ప్యాసింజర్కి వస్తాయి మనకి. ఇంకోసారి చైల్డ్ ఐసోఫిక్స్ సపోర్ట్ ఉంటుంది, ఇమ్మొబిలైజర్ సిస్టమ్ ఉంటుంది, ఏబిఎస్ విత్ ఈబీడీ ఉంటుంది మనకి. గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో మనకి four out of five star rated vehicle అండి హోండా అమేజ్ వచ్చేసరికి.
అవునా?
సెగ్మెంట్లోనే బెస్ట్ క్రాష్ టెస్టింగ్ ఉన్న వెహికల్, ఏకైక వెహికల్ అమేజ్ మనకి. టిల్ట్ స్టీరింగ్ ఉంటుంది, స్టీరింగ్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు మీరు. స్టీరింగ్ మోటార్ కంట్రోల్స్ వస్తాయి మీకు. మాన్యువల్ టాప్ ఎండ్లో వచ్చేసరికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది మీకు. ఫార్టీ స్పీడ్ తర్వాత మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ హెడ్ లైట్ సెటప్ మొత్తం ఇక్కడే ఉంటుంది మీకు. వైపర్ సెటప్ ఇటు ఉంటుంది మీకు. ఇదంతా మీకు డ్రైవర్ సైడ్ డాష్ బోర్డ్ ఉంటుంది. ఇలా electric foldable O R V M with adjustment ఉంటుంది మీకు. One five plus reverse gears ఉంటాయి మీకు మొత్తం వచ్చేసరికి.
అవునా?
ఇది సార్ మనకు old dash board.
Rare seats ఎలా ఉన్నాయో చూద్దాం, ఓపెన్ చేయండి.
రేర్ వచ్చేసరికి సార్ మనకి వచ్చేసరికి బకెట్ సీట్స్ అంటారు దీన్ని. కుషన్ సపోర్ట్ అనేది చాలా బాగుంటుంది. త్రీ మెంబర్స్ ఈక్వల్గా కంఫర్టబుల్లీ కూర్చోవచ్చు. రియర్ ఆర్మ్రెస్ట్ వచ్చేస్తుంది మీకు. Power twelve watts power outlet కూడా వచ్చేస్తుంది. ఇంకా హోండాది ఏంటంటే man maximum machine minimum philosophy ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మెషిన్కి తక్కువ స్పేస్ ఇస్తుంది. మెషిన్కి తక్కువ స్పేస్ అవ్వడం వల్ల మనిషికి అనేది, హ్యూమన్స్కి అనేది స్పేస్ అనేది ఎక్కువ వస్తుంది. అందుకనే సెగ్మెంట్లోనే the best నీ రూమ్గానే ఉంటుంది మీకు ఇందులో.
ఓకే ఓకే అనుదీప్ గారు, మనకు మైలేజ్ ఎంత వస్తుందండి Honda Amaze?
చెప్పండి సార్. మైలేజ్ వచ్చేసరికి సార్ కంప్లీట్ క్లైమింగ్ వచ్చేసరికి మాన్యువల్ ఎయిటీన్ పాయింట్ ఫోర్ ఉంది, ఆటోమేటిక్ ఎయిటీన్ పాయింట్ సిక్స్ ఉంది. యూజువల్ యూజర్ రివ్యూస్ ప్రకారం సిటీలో అయితే మీకు ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఇస్తుంది. హైవేస్లో మాత్రం మీకు మంచిగా ఎయిటీన్ టు ట్వంటీ వరకు వస్తుంది మైలేజ్.
ఓకే, ఇంకా Honda Amaze ప్రైస్ ఎంతండి?
అమేజ్లో వచ్చేసరికి సార్ మన టూ వేరియంట్స్ ఉంటాయి, petrol manual and petrol automatic ఉంటుంది. మాన్యువల్ వచ్చేసరికి మనకి త్రీ వేరియంట్స్ ఉంటాయి, E variant, S variant and V X variant. ఆటోమేటిక్లో వచ్చేసరికి టూ వేరియంట్స్ ఉంటాయి, ఎస్సీవిటీ అండ్ విఎక్స్సివిటీ అని ఉంటాయి మనకి. మాన్యువల్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ex showroom seven lakhs fifteen thousand ఉంటుంది. అదే ఆన్ రోడ్ వచ్చేసరికి eight lakhs seventy six thousand వరకు అవుతుంది. అదే మిడ్ వేరియంట్ ఎస్ఎంటీ ఉంటుంది మనకి seven lakhs eighty three thousand నుంచి ఎక్స్ షోరూమ్ స్టార్ట్ ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి మనకి nine lakhs fifty six thousand వరకు అవుతుంది. అండ్ మాన్యువల్ టాప్ ఎండ్ వచ్చేసరికి మీకు eight lakhs ninety four thousand ex showroom ఉంటుంది. అదే ఆన్ రోడ్ వచ్చేసరికి మీకు ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ వచ్చేసరికి eight ten lakhs eighty seven thousand వరకు అవుతుంది మనకి.
ఓకే
అదే ఆటోమేటిక్ అయితే మీకు ఎక్స్ షోరూమ్ వచ్చేసరికి eight lakhs seventy three thousand ఉంటుంది basic ex showroom price. On road వచ్చేసరికి మనకి ten lakhs sixty two thousand వరకు అవుతుంది. అదే టాప్ ఎండ్ వచ్చేసరికి మనకి విఎక్స్ వేరియంట్ అంటారు, V X C V T nine lakhs seventy six thousand ex showroom ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి మీకు eleven lakhs eighty two thousand ఉంటుంది. ఈ ఆన్ రోడ్ ప్రైస్లో మీకు ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ ఉంటాయి, like ex showroom tax, insurance, law logistic charges, basic kit, extended warranty, FASTag, రో రోడ్ సైడ్ అసిస్టెన్స్ అన్నీ ఇంక్లూడ్ చేసుకుని మనకి ఆ ప్రైజెస్ ఉంటాయి ఆన్ రోడ్.
ఓకే, ఇంకా ఓకే, ఇంకా డిస్కౌంట్స్ ఏమి ఉన్నాయని చెప్పారు కదా
డిస్కౌంట్స్ వచ్చేసరికి చెప్పాను కదా సార్ మీకు ఆల్రెడీ నైంటీ థౌసండ్ వరకు బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో.
అనుదీప్ గారు?
చెప్పండి సార్.
ఇందాక నైంటీ థౌసండ్ డిస్కౌంట్ ఉందని చెప్పారు కదా అమేజ్ మీద, దేని దేని మీద ఉంటుంది?
అవును సార్, మనకి వచ్చేసరికి సార్ బేసిక్ అన్ని వేరియంట్స్ మీద మనకి డిస్కౌంట్స్ అనేది ఉన్నాయి మనకి. ఇందులో నైంటీ థౌసండ్లో ఏంటంటే మీకు ఒకటి క్యాష్ డిస్కౌంట్ ఉంటుంది, ఇంకోటి ఎక్స్చేంజ్ బోనస్ ఉంటుంది, కార్పొరేట్ డిస్కౌంట్ ఉంటుంది మనకి, లాయల్టీ బోనస్ ఉంటుంది మనకి. ఇంకోటి వచ్చేసరికి స్పెషల్ కార్పొరేట్ ఉంటుంది, like doctors, lawyers, teachers, chartered accountants, banking professionals, వీళ్ళకి ఎక్స్ట్రా ట్వంటీ థౌసండ్ వరకు స్పెషల్ కార్పొరేట్ వస్తుంది. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి నైంటీ థౌసండ్ వరకు బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే,
అందులో ఎలిజిబిలిటీ క్లై క్రైటీరియా కూడా ఉంటుంది మీకు అన్ని వేరియంట్స్ మీద.
అంటే అన్ని వేరియంట్స్ మీద. ఓకే రైట్. Honda Elevate ఎప్పుడు లాంచ్ అయింది?
Honda Elevate వచ్చేసరికి మనకి లాస్ట్ ఇయర్ జూన్లో లాంచ్ చేసింది మనకి.
ఓకే
సేల్స్ అనేవి సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయ్యాయి మనకి. ఇది వచ్చేసరికి మనకి మిడ్ రేంజ్ ఎస్యూవీ అంటారు. లైక్ దీని కాంపిటీటర్స్ వచ్చేసరికి Creta, Seltos, Hyryder, Vitara Grand ఉంటుంది.
Elevate వచ్చేసరికి మనకి చాలా ఇయర్ ఇయర్స్ నుంచి ఒక హోండా కస్టమర్ ప్రెస్టీజియస్గా వెయిట్ చేస్తున్న వెహికల్ ఇది మనకి.
ఓకే,
అందుకోసమని హోండా అనేది దీన్ని డిజైన్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేసింది మనకి. అతి కొద్ది కాలంలోనే మనకి twenty five thousand vehicles sale అయ్యి రికార్డ్ బ్రేక్ చేసింది మనకి, రిమైనింగ్ వెహికల్స్తో కంపేర్ చేసుకుంటే మనకి. అలా
ఇక్కడ ఈ షోరూంలో ఎన్ని వెహికల్స్ సేల్ ఏంటి?
ఈ ఈ షోరూంలో వచ్చేసరికి సార్ లాస్ట్ మంతే మనకి ఫైవ్ హండ్రెడ్ సేల్స్ వరకు అయ్యాయి మనకి.
అవునా?
దానికి సెలబ్రేట్ కూడా చేసుకున్నాం మేము. ఫైవ్ హండ్రెడ్ కస్టమర్స్తో కేక్ కూడా కటింగ్ చేపించి సెలబ్రేట్ చేసుకున్నాం మేము. ఇది టాప్ ఎండ్ అండి, జెడెక్స్ అంటారు ఇది మీకు. ఇందులో వచ్చేసరికి మీకు L E D projector head lamp with projector fog lamps వస్తాయి, విత్ సెన్సార్స్ ఉంటాయి. అంటే నైట్ అవగానే ఆన్ అవ్వడం, డే అవగానే ఆఫ్ అయిపోవడం జరిగింది మనకి. ఇది వచ్చేసరికి మీకు లెవెల్ టూ ఏడాస్ వస్తుంది మీకు. లెవెల్ టూ ఏడాస్లో సిక్స్ సెన్సార్స్ ఉంటాయి, like collision mitigation, road departure mitigation, lane keep assist system, adaptive cruise control, auto high beam, lead car departure notification అనేవి సిక్స్ సెన్సార్స్ ఉంటాయి మనకి. లెవెల్ టూ ఏడాస్ వస్తుంది మీకు.
ఓకే.
మీకు వచ్చేసరికి seventeen inches diamond cut alloy wheels వస్తుంది. సెగ్మెంట్లోనే the best ground clearance వచ్చింది, టూ ట్వంటీ ఎంఎం మనకి. సెగ్మెంట్లోనే the best ground clearance వస్తుంది మీకు. ఆటో ఫోల్డబుల్ ఓఆర్విఎమ్స్ ఉంటుంది, విత్ ఫో అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది మీకు. ఇంకోటి వచ్చేసరికి మనకి సెగ్మెంట్లోనే the best boot space ఉంటుంది, four fifty eight litres boot space ఉంటుంది మీకు. With sixty forty split seat కూడా వచ్చేస్తుంది. ఇందులోనే మీకు సిక్స్టీన్ ఇంచెస్ స్టీల్ వీల్ వస్తుంది, with jockey rod and tool kit కూడా ఇక్కడ ఇంటిగ్రేటెడ్ అయి ఉంటాయి మనకి.
స్పేర్ స్పేర్ వీల్ అది.
స్పేర్ వీల్ అండి.
అనుదీప్ గారు, Honda Elevate ఇంటీరియర్ చూద్దామా?
చెప్పండి సార్. ఇంటీరియర్ మన ఇంటీరియర్ వచ్చేసరికి మనకి luxurious brown and black two tone dual interior ఉంటుంది మీకు. డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, విత్ ఫిఫ్టీ ఎంఎం వరకు ఉంటుంది. టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ వస్తుంది. ఏడాస్ కంట్రోల్ ఉంటుంది ఇటు సైడ్ అంతా. ఇదంతా మనకి క్లా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ దాను టచ్ స్క్రీన్ కంట్రోల్స్ ఇక్కడ ఉంటాయి మనకి.
అనుదీప్ గారు, ఇంకా ఇంటీరియర్లో మనకు ఫీచర్స్ ఏమొస్తాయండి?
సార్ చెప్పండి. ఫీచర్స్ వచ్చేసరికి సార్ మనకి లెదర్ ఇంటీరియర్ వస్తుంది మీకు. Two tone brown and black two tone dual interior వచ్చేస్తుంది మనకి. Ten point two five inch touch screen వస్తుంది, with wireless Android Auto, Apple CarPlay ఉంటుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, విత్ మ్యాక్స్ కూల్ టెక్నాలజీ ఉంటుంది. వైర్లెస్ ఛార్జర్ వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసరికి సీవీటీ వెహికల్. ఇందులో మీకు వచ్చేసరికి సీవీటీ గేర్ బాక్స్ ఉంటుంది. Parking, reverse, neutral, drive, sports అని మనకి డ్రైవింగ్ మోడ్స్ ఉంటాయి మనకి. స్టీరింగ్ వచ్చేసరికి మనకి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ ఉంటుంది. Front and back up and down అవుతుంది మీకు. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తాయి. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మొత్తం మీకు ఇక్కడ ఆపరేట్ చేసుకోవచ్చు ఎవ్రీథింగ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఏడాస్ కంట్రోల్ వస్తుంది మీకు. ఆటోమేటిక్ హెడ్ లైట్ కంట్రోల్ వస్తుంది మనకు. వచ్చేసరికి లేన్ వాచ్ కెమెరా ఉంటుంది. ఎప్పుడైతే లెఫ్ట్ ఇండికేటర్ వేస్తారో లెఫ్ట్ సైడ్ వ్యూ అంతా మనకి స్క్రీన్లోకి వచ్చేస్తుంది. ఇది లెఫ్ట్ ఇండికేటర్ వేయగానే వస్తుంది, లేదంటే ఇక్కడ మీకు బటన్ ఉంటుంది, బటన్ క్లిక్ చేసినా మనకి వ్యూ అనేది స్టార్ట్ అయిపోతుంది మనకి. సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వస్తాయి, టీఎఫ్టీ మీటర్ అంటారు ఇది. మీకు everything tachometer, range and fuel, speed and time, G meter, safety support, everything control మీరు ఇక్కడి నుంచే చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి బ్రైట్నెస్ కంట్రోల్ ఉంటుంది. Keyless entry with push button వచ్చేస్తుంది. ఇది వెహికల్ స్టెబిలిటీ అసిస్ట్ బటన్ అంటారు సార్. ఇది హెడ్ లైట్ అడ్జస్టర్ ఉంటుంది మీకు. ఇంకా సీవీటీ కాబట్టి మీకు బ్రేక్ అండ్ యాక్సిలేటర్ రెండే ఉంటాయి మీకు.
ఇది సార్ మనకి మొత్తం స్పీకర్స్ వచ్చేసరికి మనకి ఓవరాల్ ఎయిట్ ఉంటాయి సార్.
సో ఇందులో ఎన్ని స్పీకర్స్ ఉంటాయండి?
ఫోర్ ఏమో మెయిన్ స్పీకర్స్ ఉంటాయి, ఫోర్ ట్వీటర్స్ ఉంటాయి మనకి. డాష్బోర్డ్లో వచ్చేసరికి మీకు ten point two five inch touch screen వస్తుంది with wireless Android Auto and Apple CarPlay ఉంటుంది మీకు. ఇదంతా మీకు వైర్లెస్గానే మీకు మూవ్ అయిపోతుంది. లైక్ ఫోన్లో ఉన్న వాట్సాప్ కానీ మ్యాప్స్ కానీ ఎవ్రీథింగ్ మీకు వైర్లెస్సే ఉంటుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ సెటప్ ఉంటుంది మీకు. మ్యాక్స్ కూల్ టెక్నాలజీ ఉంటుంది, అంటే దాని కెపాసిటీ ఎంత ఉందో అంత ఏసీ అనేది సప్లై చేస్తుంది. With two point five P M air filter ఉంటుంది ఇన్బిల్టే మనకి ఏసీ నుంచి. సో వైరస్ లాంటివి, డర్ట్ పార్టికల్స్ లాంటివి లోపల రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మీకు వైర్లెస్ ఛార్జర్ వస్తుంది మీకు. సపోర్టెడ్ ఫోన్స్ అనేది మనకి వైర్లెస్ కిందనే చార్జ్ చేసుకోవచ్చు మీకు.
ఓకే.
ఆమ్రెస్ట్ వస్తుంది మీకు, వన్ లీటర్ వరకు స్టోరేజ్ వచ్చేస్తుంది మీకు ఆమ్రెస్ట్.
అవునా? ఇంకా సేఫ్టీ పరంగా ఇంకేముంటాయండి?
సేఫ్టీ పరంగా అయితే చాలా ఉంటాయి సార్. మీకు ఆల్రెడీ చెప్పినట్టు లెవెల్ టూ ఏడాస్ వస్తుంది. టాప్ ఎండ్లో అయితే మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Vehicle stability assist, agile handling assist, emergency stop signal, A B S with E B D, ఇవన్నీ వచ్చేసరికి మనకి సేఫ్టీ కింద కన్సిడర్ అవుతాయి మనకి.
Okay.
Built on Honda City platform అండి ఇది. హోండా సిటీ ప్లాట్ఫామ్ మీద బిల్ట్ అయింది కాబట్టి సేఫ్టీ గురించి కూడా కన్సర్న్ అనేది ఉండదు మనకి.
సో గ్లోబల్ ఎన్క్యాప్ ఫోర్ స్టారా?
ఇంకా మనకి వచ్చేసరికి రీసెంట్గానే లాంచ్ అయింది కాబట్టి ఇంకా క్రాష్ టెస్ట్కి వెళ్ళలేదు sir. But built on Honda City platform కాబట్టి హోండా సిటీ ఆల్రెడీ ఏషియన్ ఎన్క్యాప్లో ఫైవ్ స్టార్ రేటెడ్ వచ్చింది. So we are expecting the same for this vehicle also.
Ray rear seats ఎలా ఉన్నాయి చూద్దాం, చెప్పండి.
ఇదేంటంటే సార్ మీకు ఆల్రెడీ లెదర్ ఇంటీరియర్ వచ్చేస్తుంది కాబట్టి కంఫర్ట్నెస్ అనేది చాలా బాగుంటుంది మీకు. ఆల్రెడీ మీకు చెప్పినట్టు హోండా అనేది man maximum machine minimum philosophy మీదే బిల్ట్ అయింది మీకు. రేర్ ఏసీ వెంట్ కూడా వచ్చేస్తుంది మీకు, పవర్ అవుట్లెట్ కూడా వచ్చేస్తుంది మీకు. ట్వెల్వ్ వాట్స్ పవర్ అవుట్లెట్ వస్తుంది, రియర్ ఆమ్రెస్ట్ వస్తుంది విత్ కప్ హోల్డర్స్ కూడా ఉంటాయి మనకి.
అవునా?
సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ సీట్ ఉంటుంది మీకు. కావాలంటే మీరు సీట్స్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా స్పేస్ గురించి.
Okay okay.
Honda Elevate engine వచ్చేసరికి మనకి one point five litre fifteen hundred C C four cylinder D O H C natural aspirated engine ఉంటుంది సార్ మనకి. One twenty one P S power produce చేస్తుంది, at one forty five N M torque ఉంటుంది మీకు వచ్చేసరికి. ఇంకా మైలేజ్ పరంగా వచ్చేసరికి సిటీ కండిషన్స్ కంప్లీట్ క్లైంబ్డ్ వచ్చేసరికి మాన్యువల్ అయితే సెవెంటీన్ పాయింట్ నైన్, ఆటోమేటిక్ అయితే ఎయిటీన్ పాయింట్ ఫోర్ వరకు క్లైంబింగ్ ఉన్నది. యూజర్ రివ్యూస్ని బట్టి అయితే సిటీలో అయితే మీకు ఈజీగా ఫోర్టీన్ వచ్చేస్తుంది, హైవేస్లో అయితే ఎయిటీన్ టు ట్వంటీ వరకు కూడా వస్తుంది మనకి మైలేజ్ అనేది.
ఓకే. ఇంకా వారంటీ ఏముంటుందండి?
వారంటీ వచ్చేసరికి by default three years unlimited kilometres warranty ఇస్తుంది మనకి. Ten years any time warranty కూడా ఉంది. ఇఫ్ యూజర్ నాకు టెన్ ఇయర్స్ వరకు వారంటీ కావాలన్నా కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
అవునా?
ఈ ఫెసిలిటీ అనేది హోండా హోండా ఒకటే ఇస్తుంది సెగ్మెంట్లో Sir.
Okay. So Honda Elevate price గురించి చెప్పండి.
ప్రైజింగ్ వచ్చేసరికి సార్ మనకి manual starting fourteen point six నుంచి స్టార్ట్ అవుతుంది ఆన్ రోడ్ ప్రైస్. అదే టాప్ ఎండ్ వచ్చేసరికి మీకు eighteen lakhs eighty nine thousand వరకు ఉంటుంది. అది ఆటోమేటిక్ అయితే starting sixteen point eight five నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ టాప్ ఎండ్ వచ్చేసరికి twenty lakhs twenty four thousand వరకు ఉంటుంది సార్ మనకి.
ఓకే.
ఇంకా డిస్కౌంట్స్ పరంగా వచ్చేసరికి ఎలివేట్ మీద ఫిఫ్టీ థౌసండ్ వరకు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో టెన్ థౌసండ్ క్యాష్ డిస్కౌంట్ ఉంది, ట్వంటీ థౌసండ్ ఎక్స్చేంజ్ బోనస్ ఉంది, and fifteen thousand కార్పొరేట్ డిస్కౌంట్ ఉంది, ఫైవ్ థౌసండ్ లాయల్టీ బోనస్ ఉంది. యూఐఓ లాయల్టీ అంటారు. హోండా ఎగ్జిస్టింగ్ కస్టమర్కి ఎక్స్ట్రా ఫైవ్ థౌసండ్ వస్తుంది మనకి. ఇలా ఫిఫ్టీ థౌసండ్ వరకు బెనిఫిట్స్ ఉన్నాయి హోండా elevate మీద as of for this month.
ఓకే, ఇందాక ఇది బేస్ మోడలా?
బేస్ మోడల్ కాదండి, ఇది మిడ్ వేరియంట్ అంటారు, విఎక్స్ వేరియంట్ మనకి. ఈ ప్రైసింగ్ వచ్చేసరికి మిడ్ వేరియంట్ వచ్చేసరికి మీకు manual thirteen point seven ex showroom ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి సెవెంటీన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అవుతుంది. అదే ఆటోమేటిక్ వచ్చేసరికి fourteen point seven ex showroom ఉంటుంది. అదే ఆన్ రోడ్ వచ్చేసరికి మీకు eighteen lakhs fifty four thousand వరకు అవుతుంది సార్ మనకి On road price.
ఆన్ రోడ్ ప్రైస్.
దీని మీద డిస్కౌంట్స్ వచ్చేసరికి యాజ్ is fifty thousand వరకు డిస్కౌంట్స్ ఉంటాయి సార్ మనకి.
ఇది మిడ్ వేరియంట్ అన్నావు కదా, సో మిడ్ వేరియంట్కి టాప్ ఎండ్కి ఇంకా డిఫరెన్స్ ఏముంటాయి?
అవును సార్. మిడ్ వేరియంట్ అండ్ టాప్ ఎండ్కి డిఫరెన్స్ వచ్చేసరికి మీకు ఇందులో అయితే మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. అదే టాప్ ఎండ్లో అయితే మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇందులో ఫ్యాబ్రిక్ ఇంటీరియర్ వస్తుంది, టాప్ ఎండ్లో మీకు లెదర్ ఇంటీరియర్ వస్తుంది. ఇంకా లెవెల్ టూ ఏడాస్ అనేది మీకు టాప్ ఎండ్లోనే దొరికిద్ది మనకి. ఇంకోటి వచ్చేసరికి ఇందులో మాన్యువల్ ఓఆర్వీఎం ఉంటే అందులో ఆటో డిమ్మింగ్ ఓఆర్వీఎం ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మీకు రియర్ ఆమ్రెస్ట్ లాంటివి ఉండవు, ఇందులో రియర్ ఆమ్రెస్ట్ వస్తుంది మనకి. ఇందులో ఎయిట్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది. అండ్ టాప్ ఎండ్లో వచ్చేసరికి మీకు ten point two five inch touch screen వస్తుంది. ఈ ఫైవ్ సిక్స్ ఫీచర్స్ అనేవి డిఫరెన్స్ ఉంటాయి మనకి మిడ్ అండ్ టాప్ ఎండ్కి.
ఓకే, రైట్ అండి.
ఇది వచ్చేసరికి Honda City sir, fifth generation అంటారు. మనకి ఫస్ట్ జనరేషన్ వచ్చేసరికి నైన్టీన్ నైంటీ ఎయిట్లో రిలీజ్ అయింది. లాస్ట్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి మార్కెట్లో సస్టైన్ అవుతుంది ఏకైక వెహికల్ మనకి వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మీకు fifth generation top end sir. Global Asian N CAP crash టెస్ట్లో మీకు five out of five star rating వచ్చిన ఏకైక వెహికల్ వచ్చేసరికి మనకి హోండా సిటీ ఉంటుంది సార్ మనకి.
అవును. ఇంకా సేల్స్ ఎలా ఉన్నాయండి హోండా సిటీ?
సెగ్మెంట్లోనే the best selling vehicle వచ్చేసరికి హోండా సిటీ సార్. దీనికన్నా ముందు వెహికల్ ఉండేది ఫోర్త్ జనరేషన్. ఫోర్త్ జనరేషన్ వచ్చేసరికి సార్ సెగ్మెంట్లోనే ద ఏకైక vehicle four point five lakhs million sales అయిందంటే హోండా సిటీ ఫోర్త్ జనరేషన్.
అవును.
ఇది హోండా సిటీ టాప్ ఎండ్ అండి మనకి. టాప్ ఎండ్లో వచ్చేసరికి కంప్లీట్ ఎల్ఈడి సెటప్ ఉంటుంది. Nine array L E D head head lamps వస్తాయి మీకు. ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ వచ్చేస్తుంది. Sixteen inches diamond cut alloy wheels వస్తుంది మనకి. టర్న్ ఇండికేటర్తో పాటు మీకు electric foldable O R V M and adjustment O R V Ms వచ్చేస్తాయి మీకు. One sixty five mm ground clearance వస్తుంది. One sixty five mm ground clearance వస్తుంది.
బూట్ స్పేస్ ఎంత వస్తుందండి?
బూట్ స్పేస్ వచ్చేసరికి సార్ మనకి five naught six litres boot space వస్తుంది మనకి. ఇందులోనే మీకు fifteen Inches steel wheel వచ్చేస్తుంది మీకు with jackie rod and tool kit అనేది ఇందులోనే ఉంటాయి మీకు.
Spare wheel. ఓకే, సో గైస్ చూసారా, మనకు బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. ఎంత boot space?
Five naught six litres సార్.
Anudeep గారు, ఇంటీరియర్ ఇంకేముంటుందండి?
ఇంటీరియర్ వచ్చేసరికి సార్ మీకు టాప్ ఎండ్లో అంటే కంప్లీట్ లెదర్ ఇంటీరియర్స్ వస్తుంది సార్ మనకి. డాష్ బోర్డ్కైనా కానీ మీకు డోర్స్కైనా కానీ సీటింగ్ అయినా కానీ కంప్లీట్ లెదర్ ఇంటీరియర్ వస్తుంది. ఎయిట్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది with wireless Android Auto, Apple CarPlay వస్తుంది మీకు. Automatic climate control A C setup వస్తుంది. వైర్లెస్ ఛార్జర్ వస్తుంది మీకు. స్టీరింగ్ వచ్చేసరికి యాజ్ మీకు టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసరికి మీకు లెవెల్ టూ ఏడాస్ కూడా వస్తుంది. ఏడాస్ కంట్రోల్స్ అన్నీ మీకు రైట్ సైడ్లో ఉంటాయి. And T F T meter, instrument cluster దాని టచ్ టచ్ స్క్రీన్ కంట్రోల్స్ అన్నీ మనకి ఇటు సైడ్ ఉంటాయి మనకి. ఆటోమేటిక్ హెడ్ లైట్ కంట్రోల్ ఉంటుంది మనకి. లేన్ వాచ్ కెమెరా కూడా ఉంటుంది మీకు. ఎప్పుడు కావాలి లెఫ్ట్ ఇండికేటర్ వేయగానే మీకు లేన్ వాచ్ కెమెరా అనేది ఆన్ అయిపోతుంది మనకి. ఇక్కడే మీకు పెట్రోల్ లిడ్ ఓపెనర్ ఉంటుంది, బానెట్ ఓపెనర్ ఉంటుంది మనకి.
స్పీకర్స్ వచ్చేసరికి ఓవరాల్గా మీకు ఇందులో కూడా మీకు ఎయిట్ స్పీకర్స్ వస్తుంది మీకు టాప్ ఎండ్లో అయితే. ఫోర్ మెయిన్ స్పీకర్స్ వస్తాయి, ఫోర్ ట్వీటర్స్ వస్తాయి మీకు.
ఓకే, ఇంకా డాష్ బోర్డ్ ఏముంటుందండి?
డాష్బోర్డ్లో వచ్చేసరికి మీకు ఎయిట్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది sir, with wireless Android Auto, Apple CarPlay ఉంటుంది మీకు. మీరు ఆండ్రాయిడ్ వైర్లెస్ త్రూ కనెక్ట్ చేసుకోవచ్చు. మ్యాప్స్ లాంటివి, గూగుల్ మ్యాప్స్ లాంటివి, వాట్సాప్ లాంటివి ఎవ్రీథింగ్ మీకు ఇక్కడే బ్రౌజ్ అయిపోతుంది. ఇంకా ఏంటంటే మీకు ఇందులో ఎలక్సా కనెక్టివిటీ కూడా ఉంటుంది. సో మనకు హోండా కనెక్ట్ యాప్ ఉంటుంది. యాప్ త్రూ కూడా మీరు చాలా వరకు ఫీచర్స్ కంట్రోల్ చేసుకోవచ్చు. లైక్ ఇంజన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, మీకు ఏసీ కంట్రోల్ చేసుకోవచ్చు. కొన్ని ఫీచర్స్ ఉంటాయి హోండా కనెక్ట్ యాప్ నుంచి మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలక్సా కూడా ఉంటుంది. ఎలక్సాకి మీ కమాండ్ ఇవ్వగానే ఏదైతే కమాండ్ ఇస్తారో ఆ కమాండ్ని బట్టి ఇది రియాక్ట్ అవుతుంది మీకు.
ఓకే, ఇంకా ఎయిర్ బ్యాగ్స్ ఎన్ని ఉంటాయి ఇందులో?
ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ పరంగా వచ్చేసరికి మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ మనకి. Six air bags, A B S with E B D, vehicle stability assist, agile handling assist, emergency stop signal, ఇవన్నీ మనకి సేఫ్టీ పరంగా ఉంటుంది.
Six air bag.
ఏషియన్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో five out of five star rated vehicle sir మనకి హోండా సిటీ అనేది.
Okay, so guys rear side చూడొచ్చు. So three members easy comfortable కూర్చోవచ్చు, చాలా స్పేస్ అయితే ఉంది. మనకి లెగ్ స్పేస్ కొంచెం చూడొచ్చు, చాలా ఎక్కువ ఉంది. ఇంకేముండదు ఇందులో రేర్?
మనకి వచ్చేసరికి సార్ యాస్టీస్ మీరు చెప్పినట్టు త్రీ మెంబర్స్ కంఫర్టబుల్లీ కూర్చోవచ్చు మీరు. లాంగ్ రైడ్స్కి చాలా కంఫర్ట్ ఉంటుంది మీకు. బకెట్ సీట్స్ అంటారు వీటిని. రియర్ ఆర్మ్రెస్ట్ వస్తుంది, విత్ కప్ హోల్డర్ వచ్చేస్తుంది, రియర్ ఏసీ వెంట్ వస్తుంది మనకి. టూ పవర్ అవుట్లెట్స్ వస్తాయి మనకి, twelve watts two power outlets వచ్చేస్తాయి మీకు. ఇక్కడ మీకు మొబైల్ హోల్డర్ కానీ, ల్యాప్టాప్ హోల్డర్ కానీ, ఐప్యాడ్ హోల్డర్ కానీ ఇక్కడ ఉంటాయి మీకు. చైల్డ్ ఐసోఫిక్స్ సపోర్ట్ ఉంటుంది. త్రీ హెడ్ రెస్ట్ వచ్చేస్తాయి మనకి. ఎల్ఈడి ల్యాంప్స్ ఉంటాయి మనకి, కంప్లీట్ లోపల ఎల్ఈడి ల్యాంప్స్ వచ్చేస్తాయి మనకి. ఇంజన్ వచ్చేసరికి సార్ మనకి one point five litre fifteen hundred C C four cylinder i V TEC engine వస్తుంది మనకి.
సిటీలో
One twenty one P S power ఉంటుంది మనకి, one forty five N M torque ఉంటుంది మీకు. కంప్లీట్ క్లైంబింగ్ మైలేజ్ వచ్చేసరికి మాన్యువల్ అయినా ఆటోమేటిక్ అయినా కానీ ఎయిటీన్ పాయింట్ చేంజ్ వరకు ఉంటుంది. యూజువల్లీ సిటీలో అయితే యూజర్ రివ్యూస్ ప్రకారం మీకు థర్టీన్ టు ఫోర్టీన్ ఇస్తుంది. హైవేస్లో మాత్రం మీకు ఎయిటీన్ టు ట్వంటీ వరకు వస్తుంది మైలేజ్ అనేది. మనకి మిడ్ అండ్ టాప్ ఎండ్లో మీకు వచ్చేసరికి ఎలక్ట్రిక్ సన్ రూఫ్ వచ్చేస్తుంది మనకి.
ఓకే, అవును,
సేమ్ ఎలివేట్లో కూడా మీకు మిడ్ అండ్ టాప్ ఎండ్లో ఎలక్ట్రిక్ సన్ రూఫ్ అనేది వచ్చేస్తుంది మనకి.
అన్ని వేరియంట్స్ సన్ రూఫ్ ఉంటుందా?
ఓన్లీ మిడ్ అండ్ టాప్ ఎండ్లో వస్తుంది సార్ మనకి, అన్ని వేరియంట్స్లో కాదు.
ఓకే, హోండా ఎలివేట్లో బేస్ మోడల్ ఉంటుందా?
బేస్ మోడల్లో ఉండదు. Mid variant V X and top end జెడ్ఎక్స్లో వస్తుంది. సేమ్ ఇందులో కూడా మీకు హోండా సిటీలో కూడా విఎక్స్ అండ్ జెడ్ఎక్స్ ఈ రెండిట్లో మీకు ఎలక్ట్రిక్ సన్ రూఫ్ అనేది వచ్చేస్తుంది. సో
చెప్పండి మనకు హోండా సిటీ ప్రైస్ గురించి చెప్పండి.
హోండా సిటీ వచ్చేసరికి మనకి మాన్యువల్లో ఫోర్ వేరియంట్స్ ఉంటాయి, ఆటోమేటిక్లో త్రీ వేరియంట్స్ ఉంటాయి. Manual starting price ex showroom వచ్చేసరికి లెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి fourteen lakhs ninety four thousand వరకు ఉంటుంది. అది ఆటోమేటిక్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ వచ్చేసరికి మీకు seven thirteen point seventy lakhs నుంచి స్టార్ట్ అయ్యి మనకి sixteen lakhs eighteen thousand nine hundred వరకు ఉంటుంది టాప్ ఎండ్ ఆటోమేటిక్.
ఆన్ రోడ్ ప్రైజా?
అదే on ex showroom price. On road వచ్చేసరికి మీకు manual starting fourteen point six నుంచి ఉంటుంది. అదే మాన్యువల్ టాప్ ఎండ్ అయితే ఎయిటీన్ పాయింట్ ఫోర్ వరకు ఉంటుంది మీకు.
అదే ఆటోమేటిక్ స్టార్టింగ్ వచ్చేసరికి మీకు సెవెంటీన్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి నైన్టీన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ వరకు ఉంటుంది మనకి.
On road price?
On road price including everything ఉంటుంది మీకు.
ఓకే, ఇందులో డిస్కౌంట్స్ ఏమన్నా?
డిస్కౌంట్స్ వచ్చేసరికి సార్ మనకి హోండా సిటీ మీద one lakh nineteen thousand five hundred వరకు బెనిఫిట్స్ ఉన్నాయి మనకి.
So one lakh ninety thousand discount ఉందా?
One lakh nineteen thousand five hundred up to up to one lakh nineteen thousand five hundred వరకు బెనిఫిట్స్ ఉన్నాయి.
okay,
యాజ్ యూజువల్ మీకు చెప్పాను కదా, ఇందులో కూడా కేటగిరీ వైజ్ ఉంటాయి మనకి. క్యాష్ డిస్కౌంట్ అని, లాయల్టీ డిస్కౌంట్ అని, కార్పొరేట్ అని, స్పెషల్ కార్పొరేట్ అని, మనకి ఎక్స్చేంజ్ బోనస్ అని, ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే మనకి one lakh nineteen thousand five hundred వరకు ఉంటుంది మనకి డిస్కౌంట్స్.
డిస్కౌంట్. అనుదీప్ గారు, ఇప్పుడు హోండా సిటీలో మనకు మ్యాక్సిమం ఎంత డిస్కౌంట్ వస్తుంది?
సార్ మ్యాక్సిమం వచ్చేసరికి మనకి up to one lakh nineteen thousand five hundred వరకు డిస్కౌంట్స్ అనేవి నడుస్తున్నాయి సార్ మార్చి నెలకైతే మనకి.
ఓకే, అంటే బేస్ మోడల్ నుంచి టాప్ అండ్ అన్ని మోడల్ మీదనా?
అన్ని మోడల్ మీద మనకి సేమ్ డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది మనకి.
అవునా? ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే అనుదీప్ గారితో కాంటాక్ట్ అవ్వండి. Thank you so much అండి.
Right sir, thank you sir.
So guys చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.